టాలీవుడ్ ను కొత్త అందాలు పలకరిస్తున్నాయి. అలా టాలీవుడ్ కు పరిచయమైన భామే ప్రీతి ముకుందన్. ఈ చిన్నది ఇటీవలే టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలో నటించే మంచి విజయాన్ని అందుకుంది అందాల భామ. ఇప్పుడు కన్నప్ప సినిమాతో మరోసారి ప్రేక్షకులను కవ్వించింది ప్రీతి ముకుందన్. మంచు విష్ణు హీరోగా నటించిన కన్నప్ప సినిమా పాన్ ఇండియా మూవీగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కన్నప్ప సినిమాలో నెమలి పాత్రలో ప్రీతి ముకుందన్ నటించి ఆకట్టుకుంది.
ప్రీతి ముకుందన్ టీవీ షోలు, నృత్య ప్రదర్శనలలో తన కెరీర్ను ప్రారంభించింది. ప్రీతి ముకుందన్ మొదటి మ్యూజిక్ ఆల్బమ్ ముత్తు మోటు యూట్యూబ్లో 4.2 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి పేరొందింది. ఆ తర్వాత ఈ చిన్నదానికి సినిమా ఆఫర్స్ వచ్చాయి. ఓం భీమ్ బుష్ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాలో ప్రీతి ముకుందన్ అందంతో పాటు అభినయంతోనూ ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు కన్నప్ప సినిమాలో గ్లామర్ లుక్ లో మెరిసింది. కాగా ఈ అమ్మడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తాజాగా ఈ చిన్నది కొన్ని క్యూట్ ఫోటోలు షేర్ చేసింది. ఈ చిన్నదాని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఫోటోలపై నెటిజన్స్ క్రేజ్ కామెంట్స్ చేస్తున్నారు. కాగా కన్నప్ప సక్సెస్ తో ప్రీతి క్రేజీ ఆఫర్ అందుకుంది. నివిన్ పౌలి సినిమాలో ప్రీతి హీరోయిన్ గా ఫిక్స్ అయింది.